Good good.
ప్రియమైన మిత్రులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, నాయకులకు, భారతదేశంలో నివసిస్తున్న అన్ని కులాల అన్ని మతాల సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. నా పేరు కొక్కిరిగడ్డ శ్యామ్, నేను అడ్వకేట్ని. ప్రస్తుతం దేశంలో మూడు సమస్యలతో ప్రజలు విచిత్రమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. అది మొద కులము, మతము, ప్రాంతము, ఇలా మూడు నాలుగు సమస్యలతో విచిత్రమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. భారత రాజ్యాంగం సుప్రీం లా ఆఫ్ ఇండియా, ఇండియాకి భారత రాజ్యాంగం సుప్రీం లా. సుప్రీం లాని ధిక్కరించి రాజకీయ వ్యవస్థలు చేస్తున్న ఒక నాటకమే ఈ కులము, మతము, విభజన ఇలాంటివన్నీ. ఎందుకంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ త్రీ ప్రకారం, లేకపోతే article three forty one, three forty two ప్రకారం ఏది చేయటానికి కింద స్థాయి కులాలు అంటే ఏదైతే ఎస్సీ ఎస్టీ కన్సిడరేషన్ కమ్యూనిటీలు ఉన్నాయో వాటిని విడగొట్టడానికి కానీ కల విడగొట్టడానికి రైట్ లేదు, కానీ చేశారు. అలాగే రాజకీయ వ్యవస్థ మతపరమైన విషయాల మీద అంటే ఇంటర్ఫీరెన్స్ అనేది ఉండకూడదు, అలాంటిది ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు పదే పదే ఈ దేశాన్ని కీర్తి కిరీటానికి ఎగరేస్తారో లేకపోతే ఈ దేశాన్ని మతపరమైన దేశంగా మారుస్తాకి చూస్తున్నారో పాలకులు అర్థం కావట్లా. ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఏమంటున్నారంటే, పహల్గాంలో జరిగిన దాడిలో ఉగ్రవాదులు చేశారంటున్నారు. మరి మణిపూర్లో జరిగిన సంఘటనలో వాళ్ళు ఏమంటారు? టెర్రరిస్టులు అంటారా, ఉగ్రవాదులు అంటారా, ఇంకా వేరే వేరే పెట్టి పిలుస్తారా? మీకు ఒక మనోభా భావాజాలాన్ని దెబ్బతీసే మతపరమైన ఆలోచనలు ఉంటే ఈ మనస్సులో ఉంచుకోవాలి. రాజకీయ వ్యవస్థలో మీరు బయటకు వచ్చినప్పుడు వాటి గురించి ప్రత్యేకంగా పబ్లిక్ మీటింగుల్లో ఉన్మాదుల్లా మాట్లాడే పరిస్థితులు ఎప్పుడు ఉండకూడదు. ఇంకో పరిస్థితి, ఈ దేశంలో జుడాయిజం స్టా ఫస్ట్ పుట్టింది పదమూడు వందల ఏళ్ల క్రితం, తర్వాత ఇస్లాం, తర్వాత క్రైస్తవం, తర్వాత ఏదైతే సనాతన ధర్మం అంటున్నారో ఆ ధర్మాలన్నీ పుట్టుకొచ్చిన తర్వాతే భారత రాజ్యాంగం పుట్టింది. భారత రాజ్యాంగం చెబుతుంది ఏంటి? ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ వన్ ప్రకారం, ట్వంటీ ఫైవ్ టూ ప్రకారం, ట్వంటీ ఫైవ్ త్రీ ప్రకారం మతపరమైన విషయాల్లో రాజకీయ జోక్యం అనేది అసంబద్ధం అని చెప్పేసి క్లియర్గా చెప్తుంది. మీరు మీకు లక్షలాది అభిమానులు ఉండొచ్చు, కానీ ఇందులో ఎవరెవరు ఉన్నారనేది మీకు విచక్షణ లేని పరిస్థితిలో మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. నేను మిమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడతలేదు, ఎందుకంటే ఉన్న పరిస్థితిలో మతము అనేది మనిషికి మానసికం, కులం అనేది సృష్టించబడింది. ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు కులాలు సృష్టించారు. అందులో ఏ కులం ఎక్కడుందో, ఏ ఏ ఆ రాజ్యాంగంలో ఏ రిజర్వేషన్ ప్రక్రియలో ఉందో, ఏ విధంగా ఉందో అనేది ఎవరికీ తెలియదు. మీరు రాజకీయం చేయటానికి కులాల్ని మతాల్ని వాడుకుంటున్నారు. పిఠాపురంలో ఒక మాలపల్లి బహిష్కరణ జరిగింది. అది కళ్ళు అది కళ్ళు కనపట్లా మీకు. అది కాకుండా మీరు ఎక్కడెక్కడో అంతర్రాష్ట్రీయ దా దేశాలు వెళ్ళిపోయి అక్కడ ఒక ధర్మం గురించి, ఏది ధర్మం? పశువులైనా మంచినీళ్ళు తాగొచ్చు కానీ చెరువులో మనుషులు తాగకూడదని చెప్పింది ధర్మమా? ఆ మనుధర్మ శాస్త్రాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాల్చేశారు. అది మీరు స్పష్టంగా చూశారు. నేను అంబేద్కర్ని చదివాను అంటున్నారు మీరు. అంబేద్కర్ని చదివిన వ్యక్తులు చేసే ప్రక్రియ, విద్యావేత్తలు సాంస్కృతిక సంస్కృతి ఇవన్నీ ఉన్నాయి. అవన్నిటినీ వదిలేసి మీరు మీరు మాట్లాడుతున్నది ఒకే మనోభావజాలాలు దెబ్బతీసే మాటలు మాట్లాడుతున్నారు. ఒక ఇటీవల మూడో భార్య నాలుగో భార్య చేసుకున్నారు. ఆమె మరి నీ పక్కనే తిరుగుతుంది. ఆమె ఏ కమ్యూనిటీ, ఆమె ఆమె ఏ మతానికి చెందింది, ఆమె ఏ మార్గం అనుసరిస్తుంది మీకు తెలియాలి కదా. ఇలాంటివన్నీ మనసులో భావాజాలాలు పెట్టుకోకుండా మీరు మానవ ధర్మాన్ని అవస అవపోసన పట్టుకోండి. ప్రతి ఒక్కడు మనిషే. మనిషి జీవించాలంటే కావాల్సింది గాలి, నీరు, నిప్పు, ఆహారం, నిద్ర, ఇవన్నీ కావాలి. అంటే మీరు చెబుతున్న ఇవన్నీ సైన్స్ ప్రకారం గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి అంటున్నాను నేను. మీరు చెప్పే వేదాల్లో రాసింది పంచభూతాలు అంటారు. కానీ ఏది కరెక్టు? సైన్స్ కరెక్టా? కోవిడ్ అప్పుడు మూసివేయబడిన గుళ్ళు బళ్ళు అడిగితే చెబుతాయి. ఏ మతం గొప్పది, ఏ మార్గం గొప్పది అనేది కాదు. ఎందుకంటే మతాలు అనేవి మనిషి ఆంతరంగిక ఏదంటే సుఖం కోసం, లేదంటే ఆంతరంగిక మనశ్శాంతి కోసం పెట్టుకున్న మతాలు అయ్యి. అంతేగాని వాటిని రెచ్చగొట్టే ధోరణిలో పెట్టి వాటిల్నే టార్గెట్ పెట్టుకుని ప్రజల్ని మనోభావాలు దెబ్బతీసే పరిస్థితులు రాజకీయ వ్యవస్థకు ఉండకూడదు. మీరు కాన్స్టిట్యూషన్ చదవండి, కాన్స్టిట్యూషన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడో చూడండి, ఏం జరుగుతుందో రాష్ట్రంలో దేశంలో ఏం జరుగుతుందో ఆలోచించండి. అంతేగాని విచ్చలవిడిగా ఏ వ్యక్తులైనా సరే, మేమైనా సరే, ఇప్పుడు మీ మతాన్ని విమర్శించాలంటే ఎంత సింపుల్. ఏ ధర్మం, ధర్మం ఏంటి అసలు? ధర్మం అనేది మనిషిని నడిపించాలి, కానీ మతాన్ని నడిపించే ధర్మాలు ఎందుకు పనికి వస్తాయని చెప్పండి. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది, ఒక్కొక్క వ్యక్తులకి ఒక్కొక్క వ్యవస్థలకి బోలెడన్ని ఆలోచనలు ఉంటాయి. మణిపూర్లో ఆడపిల్లల్ని దారుణంగా నగ్నంగా నుంచోబెట్టి కాల్చేశారు. అది ఏ ధర్మం చెప్పిందో చెప్పండి మీకు. ఏ నేను నరేంద్ర మోడీని అడుగుతున్నాను, క్లియర్గా అడుగుతున్నాను, ఏ ధర్మం చెప్పింది మీకు అలా ఆడపిల్లలు నగ్నంగా కాల్చేయమని చెప్పి? మీరు ఆర్ఎస్ఎస్ భావాజాలాన్ని అవపోసన పట్టించుకుని గ్రామాల్లో తిరుగుతున్న ప్రజలకి అశాంతిని రేకెత్తించే విధంగా చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే పరిస్థితులు కొనసాగితే ప్రజల్లో నైతికత విలువలు పడిపోయి ఒక ఉన్మాదానికి గురయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి భారతదేశం లౌకిక దేశం, సర్వసత్తాక సామ్యవాద గణతంత్ర ప్రజాస్వామిక రాజ్యాంగంగా మన రాజ్యాంగాన్ని సృష్టించారు. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రజల యొక్క మనోభావాల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడే నాయకత్వ లక్షణాలు తగ్గించుకోకపోతే రాజకీయ వ్యవస్థ ఈ మతాల మీద ప్రాబల్యం చూపితే చాలా ఇబ్బంది పడుతుంది. మతానికి అసలు మూలాలే లేవు కదా, ఎవరు సృష్టించారు? ఇప్పుడు ఇది జైనిజం, ఇవన్నీ మతం అంటే ఓన్లీ మార్గమే, నువ్వు అనుసరించాల్సిన మార్గమే. కానీ నువ్వు దాన్ని పట్టుకుని ఉన్మాదిలా మారిపోయి ఉన్మాదుల్లా ప్రవర్తించడం మొదలు పెడితే ఇక ఆచరణ సాధ్యం కాదు ఏది. ఎందుకంటే చదువుకున్నాం మనం, విచక్షణ కలిగిన వాళ్ళం, వ్యక్తులుగా ఉన్నాము, సంస్కారవంతులుగా ఉన్నాము. ఏది ఎలా చేయాలనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు అనుకుంటున్నాను. నేను మిమ్మల్ని టార్గెట్గా మాట్లాడినందుకు మీరు ఎంత బాధపడతారో మేము అంతే బాధపడతాం. మేము చూస్తున్నాం, ప్రజల్లోకి వెళ్ళి మేము చూస్తున్నాం, మా ప్రజలు పడుతున్న బాధలు చూస్తున్నాం, మా ప్రజలు పడుతున్న వ్యతలు చూస్తున్నాం. చెరువులో నీళ్ళు తాగే పరిస్థితి లేదు, పెద్ద ఎవరన్నా ఇంకొక కమ్యూనిటీ వాళ్ళు వస్తే అక్కడ ఎదురుగుండా కూర్చునే పరిస్థితి లేదు. మాకు మధు మరుగులేని పరిస్థితులు బోల్డన్ని ఉన్నాయి. ఇవన్నిటినీ గమనించండి. మీరు ఈ విధమైన మత మత విధానాన్ని రెచ్చగొట్టే విధానంలో వెళ్తే కనుక మేము చాలా చాలా కేర్ఫుల్గా వ్యవహరిస్తా, అంబేద్కరైట్స్గా చూస్తా ఊరుకుంటున్నాం. కానీ ఒక పరిస్థితికి వచ్చేటప్పటికి అసహనానికి గురయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. ప్రజల్లో చాలా చైతన్యవంతులు ఉన్నారు. ఆ ప్రజా చైతన్యాన్ని మేల్కొలపండి, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయండి. ఎడ్యుకేట్ చేసి మనదంతా ఒకటే. మీరు ఒక చోటకి వెళ్ళండి, పక్కనే మసీదు ఉంటుంది, పక్కనే చర్చి ఉంటుంది, పక్కనే దేవాలయం, హిందూ దేవాలయం ఉంటుంది. ఈ ముగ్గురు కలిసే ఉంటారు. మీరు మాట్లాడే ఒక ఈ విషపూరితమైన మాటల వల్ల ప్రజల్లో నైతికత కోల్పోయే పరిస్థితి ఉంది, ప్రజల్లో మనోభావాలు దెబ్బతినే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు రాజ్యాంగాన్ని అనుసరించే మాట్లాడాలి. మా మేమైనా రాజ్యాంగాన్ని అనుసరించే మాట్లా మాట్లాడాలి. ఆర్టికల్ పది నుంచి ఆర్టికల్ ఫోర్టీన్త్ వరకు, ఆర్టికల్ నైన్టీన్త్ వరకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అన్నీ ఉన్నాయి. మీరు మనుషులతో ప్రేమగా మసలే శక్తిని తెచ్చుకోండి. ప్రేమ అనేది కొంటే రాదు, ఒక మతంలో లేదు ఇంకో మతంలో ఉందనే చెప్పట్లేదు నేను. ప్రేమతత్వాన్ని పెంచుకోవాలి, మనుషుల అభ్యుదయ భావాలకు వెళ్ళే పరిస్థితిలో ఉండాలి. అంతేగాని ఈ రాష్ట్రంలో బళ్ళు గుళ్ళు బళ్ళు డెవలప్ అవుతున్నాయా, గుళ్ళు డెవలప్ అవుతున్నంత విధిగా చెప్పండి. మీరు చూస్తున్నారు పరిస్థితిని. అదే ఎడ్యుకేషన్ డెవలప్ చేయండి, సైన్స్ అభివృద్ధి చెందుతుంది, టెక్నాలజీ మారుతుంది, అనేక చోట్ల ఉద్యోగాలు వచ్చే పరిస్థితులు కల్పించండి.
ఏం జరుగుతుంది? మీరు పోనీ ఏమైనా చేస్తున్నారా అంటే మీరు అంటున్నారు కదా జమిలీ election, one election one word అని చెప్పి అంటున్నారు కదా, వన్ వన్ ఓట్ అంటున్నారు కదా. మరి one vote one election one race పెట్టండి, ఇండియన్ అని పెట్టండి. ఇండియన్ అని పెట్టారనుకో దాంట్లో అందరూ ఇండియన్సే, క్యాస్ట్లు ఎత్తేయండి, కులాలు ఎత్తేసేసి మీ ప్రక్రియను చేయండి. ఎందుకంటే ఆధార్ కార్డుతో మీకు అన్నీ వస్తున్నాయి కదా, ఆధార్ కార్డు ఆడ ఆస్తి వివరాలు వస్తున్నాయి, ఆడ ఆడ బతికేంటో తెలిసిపోతుంది కాబట్టి అవి చేయండి. అంతేకాని కులాలని మతాలని రెచ్చగొట్టే విధంగా కోర్టు తీర్పులు ఇవ్వటం, ఇలాగా వీటి మీదే బతికే కుల కుల సంఘాల నాయకులు వాళ్ళకు ఒక వరంగా మారిపోతుంది. ఇలాంటివి చేయకండి. మీరు సభ్యతతో ప్రవర్తించండి. మంచి నడవడిక నేర్పాల్సిన పౌరులకి పౌర ప్రాథమిక హక్కులు ఇచ్చారు, పౌర హక్కులు ఇచ్చారు, చాలా హక్కులు ఉన్నాయి రాజ రాజ్యాంగంలో. వాటిలన్నింటినీ చూసి మీరు చేయండి. మేము కోరుకునేది ఒకటే, విద్యావేత్తలుగా విజ్ఞానవంతులుగా సైన్స్ పరమైన ఆలోచన విధానాన్ని డెవలప్ చేస్తే ప్రజల్లో చైతన్యం పెరుగుతుంది, తద్వారా దేశాభివృద్ధి జరుగుతుంది. కానీ కేవలం ఒక ఉన్మాదుల్లాగా మాట్లాడుకుంటా మతపరమైన విశ్ విశృంఖలమైన డైలాగులు వేస్తా ఏదేదో మాట్లాడుతున్నాం అని చెప్పేసి మాట్లాడితే కుదరదు. భారత రాజ్యాంగం ప్రకారం శిక్ష శిక్షాస్మృతులు అవుతారు. మీ అందరికీ ఈ తెలియజేసేది ఏంటంటే ప్రజలకు కూడా ఖచ్చితంగా మీరు సంయమనం పాటించాలి. సంయమనం పాటించినప్పుడే మనం ముందుకెళ్తాం. జై భీమ్.